దేశ స్వాతంత్ర్యం కోసం గాంధీజీ చూపించిన మార్గంలో రెట్టింపు ఉత్సాహంతో నడిచిన వ్యక్తి Raya Chokkalingam. తమిళనాడులోని శివగంగై జిల్లా అమరావతి పుత్తూరులో రామప్ప చెట్టియార్, అలగమ్మాయి అచ్చి దంపతులకు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది అక్టోబరులో చొక్కలింగం జన్మించారు. అతడు తన ప్రారంభ విద్యను ఉపాధ్యాయుడు సుబ్బయ్య నిర్వహించిన పాఠశాలలో అభ్యసించారు. అనంతరం ఆయన పండితుడు చిదంబర్ అయ్యార్ వద్ద తమిళ వ్యాకరణంతో పాటు సాహిత్యాన్ని చదువుకున్నారు. పంతొమ్మిది వందల పదకొండు నుండి పంతొమ్మిది వందల పదహారు వరకు ఆయన తన తల్లిదండ్రులతో మలేషియాలోని పిలాపంలో నివసించారు. చో మురుగప్ప, Raya Chokkalingam మరికొందరు కలిసి కారైకుడిలో పంతొమ్మిది వందల పదిహేడులో హిందూ మతాభిమాన సంఘం ఏర్పాటు చేశారు. ఈ సంఘానికి చొక్కలింగం అధ్యక్షుడిగా వ్యవహరించారు. చొక్కలింగానికి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఉమయ్యార్తో పెళ్లయ్యింది. వీరికి సంతానం లేకపోవటంతో రాయవరం చెట్టియార్ను తన కొడుకుగా భావించారు. భార్య ఉమయ్యాల్ పంతొమ్మిది వందల అరవై అక్టోబర్ ముప్పై ఒకటిన కన్నుమూశారు. ఆ తర్వాత Raya Chokkalingam అమరావతి పుదూరు నుంచి కారైకుడికి తరలి వెళ్లారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీజీ కారైక్కుడికి ప్రత్యేక అతిథిగా వచ్చారు. ఇరవై వేల మందికి పైగా పాల్గొన్న సభలో గాంధీజీ ప్రసంగించారు. ఈ కార్యక్రమాలన్నింటిలో పాలు పంచుకున్న Raya Chokkalingam ప్రజలను స్వాతంత్ర ఉద్యమంలోకి నడిపించారు. గాంధేయవాదిగా ప్రసిద్ధి చెందిన చొక్కలింగం పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో గాంధీ పిల్లై తమిళ్ అనే పుస్తకాన్ని రాశారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో జరిగిన శాసన ఉల్లంఘన ఉద్యమంలో పాల్గొన్న చొక్కలింగాన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఏడాది పాటు వేలూరులో జైలు జీవితం గడిపారు. గాంధీ మహాత్ముడి గురించి జైలులో మొత్తం తొమ్మిది వందల అరవై పాటలు రాశారు చొక్కలింగం. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఒకటి వరకు కారైక్కుడి నేతగా పలు ఉద్యమ కార్యక్రమంలో పాల్గొన్నారు. జాతీయ ఉద్యమ భావాలను జనంలోకి తీసుకుపోవటం కోసం ఊఈఎన్ అనే పత్రికను సంపాదకుడిగా అనేక రచనలు చేశారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు మొదలుకొని పంతొమ్మిది వందల నలభై వరకు ఆయన సంపాదకుడిగా జనహృదిలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించారు. అటు రాజకీయాల్లోనూ ఇటు సాహితీ రంగంలోనూ అంకిత భావంతో కొనసాగిన ఆయనను తమిళ కూడలి అనే బిరుదుతో సత్కరించారు. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న రాయ్ చొక్కలింగాన్ని గాంధీజీ ఎంతగానో ప్రశంసించారు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సెప్టెంబర్ ముప్పయో తేదీన కాలధర్మం చెందారు. ఆయన జ్ఞాపకార్థం కోయంబత్తూరులోని అవినాశిలింగం విశ్వవిద్యాలయంలో తమిళ విభాగంలో Raya Chokkalingam స్మారక ఉపన్యాసం ప్రతి ఏటా నిర్వహిస్తుంటారు. కారైక్కుడిలో చొక్కలింగం విగ్రహాన్ని ఆవిష్కరించారు.